ఆడోళ్ళతో ఎందుకు పోతున్నావు?
అరే అమ్మా రమేష్ సురేష్ అన్న చెవులు ఏడబెట్టుకున్నావు?
గోవా పోతున్నప్పుడు ఆడోళ్ళు ఉండకపోతే ఎంటర్టైన్మెంట్ కాదు కదా, అందుకే.
ఆయన కపుల్.
మేము కూడా ఫస్ట్ టైం తీసుకో మమ్మల్ని కూడా.
ఏ ఊరికే గోవా గోవా ఇంకోసారి ఎత్తినాం అనుకో పట్ట పడబడతాయి చెప్తున్నా.
Harika, ఎవరికైనా పర్సనల్ లైఫ్ ఉంటుంది. Harika ఒక్క నిమిషం,
పిచ్చిదాన్ని అడుగుతా
ఒకరు మాట్లాడుతుంటే
పర్సనల్ లైఫ్ ఉంటుంది.
పర్సనల్ లైఫ్ అంటే నేనే
నువ్వు కూడా ఇంకో పోరుతో గోవా ఏం చేస్తావు?
ఎంజాయ్, నేను ఎంజాయ్ చేస్తావా? నేను ఏంటి
ఇప్పుడు పని అలాగే చెప్పారు అంతే.
Harika ఈ మధ్య చాలా టార్చర్ చేస్తున్నావు నేను చూస్తున్నాను, చాలా గమనిస్తున్నా.
మళ్ళా అప్పటి నుంచి
నువ్వెందుకు మంచిగా చేస్తున్నావు?
మధ్య 3 రోజులు అట్లా బయట
అరే అన్న
అరే అయితే ఇగో హర్ష, గర్ల్స్ కూడా పోతారంట
నేను చూడొద్దా?
నిన్ను అడగలే ఓడు ఒర్రుతున్నావు.
అలా కాలేజ్ వాళ్ళు. ఏ నేను హర్షతో మాట్లాడుతున్నా, గమనుడు. మేము రోజు తిరుగుతాం
మనం పోదాం సపరేట్. అలా కాలేజ్ వాళ్ళతో తిరగని రోజు కాలేజ్లో పోయి
అంతే నేను పోతున్నా నా కాలేజ్ వాళ్ళతో.
సపరేట్ అని సపరేట్.
కూర్చుంటున్నావా?
అన్ని వేస్ట్ ఉంటాయి వాళ్ళ కాలేజ్లో.
ఇంత సైకో మా తల్లి నువ్వు.
కాదు.
కోపం తెప్పెట్టుకో.
ఏ అర్చన ఏందని టార్చర్ మీద పోయి వస్తా అంటే 2 రోజులే ఏమన్నా నేను ఆల్రెడీ లగేజ్ కూడా పెట్టేసుకున్నా అని.
నేను పంప పొయ్యి చూడు నన్ను. పోయిన రోజులు లేవా?
అవన్నీ నువ్వు పోరీలు అనుకుంటే కాదు, అది మా ఫ్రెండ్స్
నేను నా కళ్ళతో చూసిన చెప్పాలా? ఇప్పుడు వీడియోలో చెప్పాలా?
అన్న ఫ్రెండ్స్ అన్న అంత సీన్లే. గోవా పోతున్నా, కెమెరా పెట్టుకోమని చెప్పి ఇంకేం కావాలి?
నన్ను మస్తు ట్రస్ట్ అంతా బ్రేక్ చేసుకున్నా.
సరే కెమెరా పెట్టుకో, కెమెరా పెట్టుకో.
నువ్వు కూడా
ఊరికే సతాయిస్తు.
Welcome back to tarunpandu2000. చూసినా ఎట్లా యాక్టింగ్ చేస్తుండవు?
So welcome back to tarunpandu2000 అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన Harika పైన అయితే ప్రాంక్ చేస్తున్నాను అనమాట. ఎవరో కాదు మన తరుణ్ అన్న. ఎందుకు ఏ వెళ్ళిపోను వద్దు, ఏమైనా వదిలేసి వెళ్ళిపోను వద్దు వద్దు, ఏమైనా వెళ్ళి
ప్రాంక్ చేస్తాలే, నిజమే పోతున్నా నేను గోవా పోతున్నా. అదే అంటే ఆమెను వదిలేసి నేనైతే గోవా పోతున్నా. ఎందుకంటే మా కాలేజ్ వాళ్ళతోని మాకైతే లైక్ ఒక చిన్న టుగెదర్ పార్టీ అవుతుంది.
ఎందుకన్నా అక్కను కూడా తీసుకోవచ్చు కదా.
ఆమె వద్దు, ఆమె వచ్చిందనుకో నన్ను ఓనికి ఇయ్యదు, ఏం చేయనియదు.
సెంటిమెంట్ ఆయన ఎంజాయ్ చేయనియదు, ఆడ జర తిననియదు, తాగనియదు అట్లా అని చెప్పి.
సో గోవా అంటే అందరికీ ఏం గుర్తొస్తుందో కింద అయితే కామెంట్ చేయరు. సో నాకైతే
బీచ్
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఉంటుంది కాబట్టి ఎంజాయ్ చేయడానికి పోతున్నాము, గెట్ టుగెదర్ చేసుకొని పోతున్నాం మా కాలేజ్ వాళ్ళతో అందరితోని.
బీచ్ మళ్ళీ రాత్రిపూట మంచి మంచి పార్టీస్ అవుతాయి.
పార్టీస్ అయితే అదే అనమాట. సో చలో నేనైతే Harikaకి చెప్తా వీడియో తీసుకుంటున్నా అని.
కానీ ఇంకోటి చిన్నప్పుడు ఏం తెలుసా, నేను చిన్నప్పుడు వైజాగ్లో పోయినప్పుడు ఒకసారి ఏమైందంటే బీచ్లో కొట్టుకోపోయినా నేను.
కొట్టుకోయినా మరి బతుకున్నావు కదా.
నిజంగా కొట్టుకోయినా. మా డాడీ మా మామ ఉంటాడు, మా మమ్మీ వాళ్ళ తమ్ముడు, ఆయన తెచ్చిర్రు.
సో
కొట్టుకోపోయినా అంటే నీళ్ళలో పోరు ఈయనంతనే ఉండే.
అరే ఈయనంతనే ఉండే అంట చూడు.
ఈయనకన్నా కొంచెం కొంచెం పెద్దగా ఉండే. బీచ్ లో కొట్టుకోయినా నేను.
సో నీకు తెలుసో తెలియదో, నేనైతే 9th క్లాస్లో 10th క్లాస్లో నా ఎగ్జామ్స్ అయిపోయినాయి అని చెప్పేసి నేను ఒక ఊరికి పోయినా. ఊర్లో అయితే నేనైతే మొత్తమే మునిగిపోయినా. గుండం ఉండే ఒకటి, ఒక ఈ స్తంభాలు రెండు మునుగుతుంది దాని లోపల. దానిలో మునిగిపోతే ఒక నాకు వన్ ఆఫ్ మా ఫ్రెండ్ వచ్చేసి మొలదారంతో పట్టుకొని లేవట్టింది. అసలు ఇంటికి వెళ్ళి కూడా లేకుండా చిన్న సైజ్ కటింగ్ అప్పుడు బతికేట అంటే చచ్చిపెట్టుని బతికినప్పుడు నేను ఇప్పుడు బతుకున్నా కాబట్టి నేను ఇప్పుడు ఈడున్నా.
సో ఇప్పుడు అదంతా కాదు, మనం పోయి గోవా నన్ను కూడా తీసుకోవా గోవా?
గోవా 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 మొత్తం చూపిదా నేనే. అరే నువ్వు నేనే పోదాం.
అయ్యా ఎట్లా డాన్స్
మా ఇద్దరం
నువ్వు వస్తా అంటే ఇక బబ్బు అని కూడా తీసుకోతా కానీ అంతే
చేస్తుండేనా? ఆల్రెడీ బాబు గాడు గోవా మూడ్లు ఉన్నాడు.
రైట్ నాడు
మళ్ళీ ఇగో చెడ్డి గిడ్డి అన్నీ వేసుకున్నాను. సో చలో, ఇగో వీడియో కూడా తీసుకుంటున్నా హారికకి చెప్పడానికి. ఏం లేదు, గోవా పోతున్నాను నేనైతే. సో పిలుపు ఆమె ఏడుందో
చెప్పే. మేము వీడియో ఎందుకు పెడుతున్నాం అంటే మళ్ళా ఆమె ఎందుకు తీసుకోవాలి అని చెప్పి అడుగుతారు నన్ను, అట్లా అని చెప్పి ముందే పెట్టేస్తాం.
పక్కా అడుగుతారు అసలు. అందుకే నేను వీడియో కూడా తీసుకుంటున్నా, ఎందుకంటే ఎవరు చూసినా మనకు సంబంధం ఉండదు.
ఏమైనా పంపి, ఏమైనా పంపి, ఆమెను పిలుచుకోపో.
ఖుషి పిలుచుకున్నా ఆమె పిలుపు, ఆమె మీద చూడు పైకి రా, ఇర్ఫాన్ ఇద్దరా ఇద్దరా జల్దీ ఇద్దరా इधर इधर इधर।
ఏ ముఖం చూస్తున్నావు? తెంగే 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 తెంగర తెంగే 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 తె गोवा जाएंगे।
मैं गोवा को जा रहा हूँ, ठीक है? Harika दीदी को बोलो गोवा जाएंगे बोल के बोलो। गोवा जाएंगे, हाँ जाएंगे, गट्टू बोलो।
गोवा जाके क्या करेंगे?
राजा जी
क्या
खेलेंगे, पानी में खेलेंगे।
అన్న వస్తుంది వస్తుంది వస్తుంది.
हाँ వస్తుందా? तो Harika दीदी को बोलो तुम भी, हम गोवा को जा रहे बोल के बोलो, ठीक है? हाँ बोलते ना, पक्का बोलते। उधर बोलो, उधर बोलो, मैं राइट पक्का बोलते। मैं इरफान गार కూడా రెడీ ఉండు. సో चलो जाएंगे अपन गोवा को। आते तुम गोवा का आते, ऐसा चाहते गोवा को? हाँ ऐसा चाहते, डांस करो एक बार गोवा का आने पहले, ऐसा ऐसा डांस करते। अभी क्या गोवा को जा रहे, गोवा को जा रहे।
A few moments later.
అక్క గోవా పోతున్నా.
నేను లేదు ఆయన ఓడ్లే.
అందుకే వీడియో తీసుకుంటా.
కాలేజ్ వాళ్ళతో అందరితో పోతున్నాం. కాలేజ్ పోయిన ముందే ఫోన్ మాట్లాడిపి చినిపించినారు.
నేను కూడా వస్తా.
నువ్వెందుకు వస్తావు? పిచ్చా, ఏడికైనా వస్తా వస్తా అంటది.
నువ్వు ఒక్కనే
నేను లేదు, నువ్వు ఎట్లా పోతావు?
అరే గోవాకి మేము పోతున్నాం మా
అలా దోస్తులతో పోతున్నా.
సరే నేను మా ఫ్రెండ్స్తో పోవాలా?
కాలేజ్ వాళ్ళు. పో, నాకేం చేశాను.
సరే ఇదే మాట మీద
గోవా నిన్న పట్టేది పోదామా?
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
అన్న ఒక్కడి పోవద్దు, చీటింగ్.
నేను కూడా వస్తా.
పట్టుకోతే హారికను పట్టుకో, మెల్లగా నెక్స్ట్ డే మేము అందరం వస్తాం.
ఓ అమ్మ, ఇవన్నీ దొంగాటలు వద్దు మా ముంగల్ని. ఫస్ట్ టైం పోతున్నా గోవాకి.
అదే ఫస్ట్ టైం పోతున్నా అంట.
ఫస్ట్ టైం పో, సెకండ్ టైం పో, అందరితో పోవాలి.
పోనీ ఇగో మగోడు ఒక్కని పోనీ, నీకెందుకు? ఆయన పోతే నీకెందుకు?
ఎందుకు తను వస్తా అన్నది అందుకే పోతుంది ఇక మెల్ల.
సార్
పిచ్చా, ఎప్పుడు ఎట్లైనా రా వీళ్ళకి ఎప్పుడు
ఆడ పోరీలు ఉంటారంట తెలుసా, అందుకే పోతుండే.
తెలుసు
ఓవర్తి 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 అన్న అట్లే అదే నా మైండ్లో.
అది వస్తుందేమో ఇలా అప్సరస్స
प्यारी समझ गई।
వస్తా బరాబర్. నేను వస్తా. నేను ఎట్లా పోతాను?
అరే స్పందన ఇదేంది?
బరాబర్ వస్తుందా ఇప్పుడు?
అరే కాదు, మా కాలేజ్ వాళ్ళతో పెడుతున్నా గెట్ టుగెదర్ చేయడానికి.
టీం అందరం వస్తాం.
కాలేజ్ వాళ్ళని నేను కూడా వస్తాను ఇప్పుడు అయితే.
కాలేజీలు కాదు ఇగో.
అరే ఏమైందిరా భయ్ అమ్మా, అయ్యా
ఈ కాలేజ్ అని చెప్తాడు.
మమ్మల్ని అట్లా పడేయకు.
ఏమైంది?
దొంగ చచ్చినాడా?
మళ్ళా మళ్ళా కాదు, ఇప్పుడు నువ్వు వస్తా అంటే ఈమె వస్తా అంటది.
అట్లా పడేస్తావు ఎందుకురా?
సరే వాళ్ళు పోనీ, మనం పోదాం.
పోని మేము రాలేక
నెక్స్ట్
పోరి ఏడా ఏడా
అనుకుంటున్నావా? నెక్స్ట్ డే మేము ఉంటాం ఆడ చూడు.
సరే గోవా ఎన్ని కిలోమీటర్స్?
ఉండలేరు. సరే మీ ఇష్టం, మీరు అది.
ఓకే నాకు తెలియదు.
మరి
నువ్వు సర్చ్ చేయకు, నీకెందుకు? నువ్వు వస్తలేవు కదా, ఉండు గమ్మున.
కాదన్నా నువ్వు ఎట్లా పోతున్నావు?
పోతున్నా నేను కూడా.
సరే మన ఏమైనా తీసుకోవా?
నువ్వు ఎట్లా పోతున్నావు?
ఆమె
బస్సులో?
అరే గో మా ఫ్రెండ్ వాళ్ళు ఎంబడ అందరు ఎంబడ నేను ఫ్లైట్ పోతున్నా.
ఏ ఫ్రెండ్ నా తెలియని ఎక్కడ ఫ్రెండ్?
కాలేజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇప్పుడు అందరు చెప్పాలి. అయినా పేరు రమేష్, సురేష్,
పేర్లు చెప్పు, పేర్లు చెప్పు.
క్యాండీ
యాదగిరి.
రమ్య రమ్య అన్నాడు, రమ్య అన్నాడు గ్యాప్లా.
అరే రమ్య అనలేను, రమేష్, సురేష్,
రమేష్ సురేష్ రమ్య అన్నాడు.
సరే చెప్పు, ఆడోళ్ళేరా?
క్యాండీ క్యాండీ క్యాండీ.
అరే క్యాని కాదు ఉన్నారు చెప్తున్నా.
ఆడోళ్ళేరా?
కీర్తి, అర్చన, అరే చెప్తున్నా.
శృతి వస్తుందా? కీర్తి అర్చన తెలుసు.
స్పందన అని ఇంకొక పిల్ల కూడా ఉంది, ఈమె కాదు, స్పందన అని ఇంకొక పిల్ల ఉందిలే.
చూసినావా ఇంత
ఆడు పేర్లు చెప్పనికి భయపడుతుండే, మన పేరు తీసినాము అనుకుంటున్నా.
పేరు అయ్యి అవే ఉన్నాయి పేర్లు, ఇంకేం కావాలి. అయినా మస్తు మంది వస్తారు, ఇంకా నాకు పేర్లు కూడా తెలియదు, చాలా మంది ఉంది.
ఎందుకు పోతావు నువ్వు? పోదు, నీ
అయ్యా నీకేమైతే నోతావో నేను నువ్వు
పైసలు కట్టినా నేను, పైసలు
వల్లనే.
నేనే పైసలు.
కట్టినా పిచ్చి ఉందా?
మొగలతో పోవాలి, ఆడవాళ్ళతో ఎందుకు పోతున్నావు?
నేను ఇస్తా.
ఆడవాళ్ళతో ఎందుకు పోతున్నావు?
అరే అమ్మా రమేష్ సురేష్ అన్న చెవులు ఏడబెట్టుకున్నావు?
గోవా పోతున్నప్పుడు ఆడోళ్ళు ఉండకపోతే ఎంటర్టైన్మెంట్ కాదు కదా, అందుకే.
ఓ వాళ్ళ కపుల్స్, వాళ్ళ కపుల్స్, ఈయన సింగిల్
అరే
Harika
పోతాడు.
అంతే, నేను సింగిలు,
అయిపోయింది, మోసం చేసేస్తుండు నేను ఇండైరెక్ట్ గా.
అదే నాకు తెలియకుండా తీసుకొని పోతాడు. నేను కూడా వస్తా, నేను కూడా వస్తా.
మోసం కాదు. నేను తీసుకోవాలి, నీకెందుకు పిచ్చా కాలేజ్ వాళ్ళు?
సరే ఎట్లా పోతా చూస్తా, ఎట్లా పోతా చూస్తా.
సరే మా కాలేజ్ ఆమె అయితే ఐడి కార్డ్ వేసుకుని రా, మళ్ళీ నీకు తీసుకోతా.
సరే సరే నేను చేయించుకుంటా ఫేక్ది.
ఐడి కార్డ్ చేసుకో పోయి. నేను ఫేక్ది చేయించుకున్నాను, పట్టుకోరా, కొడతారు, పట్ట పడ కొడతారు.
నా ఇష్టం, నీకెందుకు? కొట్టని చాలా తన్ను తింటా నీకోసం.
పిచ్చి లెక్కలు చెయ్యకు, వయ్యది ఉంది, వయ్య ముందు మీకు కిట్ట కిట్ట పెడుతుంది, ఏడిపోయినా ఏ పని కాదు, జరగదు జరగదు.
అరే నువ్వు అట్లా ఒక మొగని టార్చర్ పెట్టావు.
మీ ఇంట్లో అన్న వేరే వాళ్ళతో నువ్వు ఆడవాళ్ళు
ఏ చల్ ఊకో, ఇంట్లో గోవా పోతారా ఎవరన్నా?
ఇరిటేషన్ చేస్తున్నావేంటి?
నువ్వు పోయినా పాపకి మీ ఇంట్లో వెళ్తాను
ఏమేంద్రా
నువ్వైనా బరాబర్ అయినా
అన్ని మాటలు మాట్లాడుతుంది.
అరే
ఇలా పాపతో.
వచ్చేసి ఎంట్రీ
చూడన్నా, గోవా పోతాడంట గోవా.
ఇగో కొంచెం కూడా మనకి.
ఇగో గోవాకి కాలేజీలో ఏమంటే టుగెదర్ గెట్ టుగెదర్ చేసుకుంటున్నాం గోవాలో. వీళ్ళకి ఎందుకు తీసుకోతాను నేను చెప్పు, నాకు అర్థం.
నేను
వచ్చిండా సైంటిస్టు?
మనం అందరం తర్వాత పోదాం, కానీ ఫస్ట్ అయితే నేను ఫస్ట్ టైం పోతున్నా, నా గోవా ముఖమే చూడలే ఇప్పుడు దాకా.
అరే ఆయన ఒక్కనే అంటే పోనీరు.
మేము కూడా పోలే అన్న ఇప్పుడు, మేము కూడా ఫస్ట్ టైం తీసుకో మమ్మల్ని కూడా.
ఏ ఊరికేడ గోవా గోవా ఇంకోసారి ఎత్తినాం అనుకో పట్ట పట్ట పడతాయి చెప్తున్నా.
Harika ఎవరికైనా పర్సనల్ లైఫ్ ఉంటుంది. Harika ఒక్క నిమిషం,
పిచ్చిదాన్ని అడుగుతాడా?
ఒకళ్ళు మాట్లాడుతుంటే
పర్సనల్ లైఫ్ ఉంటుంది.
పర్సనల్ లైఫ్ అంటే నేనే
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
అంతే, ఇంకేముండవు.
అదే అయితే అయింది. ఆడ గోవాలో నేనేం చేస్తా? ఎవరన్నాతో ఆడుకునే పోతున్నా, నేను ఎంజాయ్ చేయని పోతున్నా అంతే.
నువ్వు కూడా ఇంకో పోరుతాను గోవా ఏం చేస్తావు చెప్పు.
ఎంజాయ్ నేను ఎంజాయ్ చేస్తావా? నేను ఏంటి
సరే నువ్వు పో అన్న, నెక్స్ట్ డే అదే రోజు మేము అదే రోజు
3 డేస్లో వస్తా,
ఎన్నిసార్లు చెప్పు, ఎన్నిసార్లు
లేకపోతే
3 డేస్లో వస్తా,
ఎన్నిసార్లు
మీ బాయ్ ఫ్రెండ్ అయినా ఓకే నేను తీసుకోమంటున్నావు.
3 డేస్లో వస్తా, 3 డేస్లో వస్తా.
మేమైనా తీసుకో, నెక్స్ట్ డే మనం పోదాం Harika.
పోండి అట్లా పోండి, అట్లా పోతాం మేము.
అరే అమ్మ గట్లనే పోరు కుంప గడిపోతే పోరు, మా అమ్మ రాకురు అంతే,
అట్లా పోండి. ఇగో సరే వీళ్ళు వేరే
మీ అమ్మట రామ్.
మా అమ్మ రాకురు.
కార్లో పోతురు, మీరు వేరే కార్.
మీ వెనకాలే వస్తాం కానీ
నీకు సోకులు బాగా వస్తుంది.
ఏడుకనా
ఆ టీచర్ నెంబర్ నేను మాట్లాడతా.
అరే పిచ్చా అన్న, మా కాలేజీలో తీసుకోతే ఏం చేయాలి?
కాలేజ్
కాలేజీలో నెంబర్ ఇక్కడ ఎవడాడు
నేను పైసలు కూడా కట్టినాడా?
అయినా ఇది
తీసుకోబోతుంది నిన్ను?
వద్దు, నీకెందుకు ఇస్తా నేను?
చాలా తప్పు. కాలేజీలు గోవా తీసుకోపోతారా?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఏమైనా గుడుండలకు
Harika ఈ మధ్య చాలా,
ఏం కాలేజీ?
పట్టుకోపోతారు,
ఆపిచ్చకుంట్ల కాలేజ్ ఉన్నట్టుంది మీది.
ఏమాది పాష్ కాలేజ్ మాది.
గోవా తీసుకోపోతారట.
మీరు వీళ్ళు అంగన్వాడీలో చదువుకోరు, అందుకే ఇలా గుళ్ళకి
గుళ్ళలకు పట్టుకోపోతారు కానీ గోవాలకు పట్టుకో. చిచి
అవును,
గుడిపరాలకి
Harika ఈ
అయినా అని అట్లా
ఇప్పిరు అంతే.
మధ్య చాలా టార్చర్ చేస్తున్నావు నేను చూస్తున్నాను, చాలా గమనిస్తున్నా.
మళ్ళా అప్పటి నుంచి
నువ్వెందుకు మంచిగా చేస్తున్నావు?
మధ్యలో
ఇగో కాలేజ్ వాళ్ళతో పోతున్నా ఎప్పుడో ఒకసారి, రియల్లీ వన్స్ టైం అంతే.
ఇగో ఏయ్ పోవద్దు పోద్దు,
నేను మా వాడిని సపోర్ట్ చేస్తున్నా, నేనేం లే వెనకకి వేస్తే వస్తలేను.
కాలేజ్ లైఫ్ ఎంజాయ్ చేయొద్దా Harika? నీతోనే ఉన్నా, నీతోనే వస్తున్నా, నీతోనే తింటున్నా, నీతోనే ఉంటున్నా.
నన్ను కూడా తీసుకోబో, నన్ను కూడా తీసుకోవస్తా.
నిన్ను తీసుకోవా నువ్వు, నిన్ను ఎందుకు
నువ్వు
అరే
తీసుకోతా?
తీసుకోవతలేవని ఆమె మూతి వంకర
పిచ్చా ఏమే?
అట్లా ఎట్లా తీసుకోపోతాడు?
అయిపోతుంది పాపం.
ఆడోళ్ళు వస్తలేరు Harika.
వస్తురు ఇప్పుడే చెప్పిండు
ఓంకార్ కాదు అన్నా, ప్రీతి శృతి వీళ్ళు ముగ్గురు నలుగురు వస్తారు అంతే.
నువ్వు వాళ్ళ కాలేజా ఆర్ట్
ఇప్పుడే అర్చన కీర్తి అన్నాడు, ఇప్పుడు ప్రీతి శృతి అంట.
కాలేజ్?
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
నువ్వు వీడియో పెట్టి బ్యాట్ చేయాలని చూస్తున్నావు నన్ను. నేను రియల్ క్యారెక్టర్ చెప్తున్నా నేను.
అరే చెప్తున్నా ప్రూఫ్. పోయే ముందు ఒక వీడియో తీసుకొని పోతున్నా, దాంట్లో ఏం తప్పుందా?
ఈ నీ శనినోరు ఉంది నీది, పోతే పోని రాదు.
అరే ఏడుకోయినా శనిరా, ఏడుకోయినా శని
సరే పో పో పో, మళ్ళా
అపో
పోతా.
వచ్చినావనుకో.
అరే మళ్ళీ ఎందుకు కాదురా,
ఎందుకు వస్తాడు, నీ దగ్గరికి రావాలా? దునియా పోర్లు ఉన్నారు ఆయనకి.
ఏందిరో వాల్యూమ్ పెంచిన.
పోతున్నా మళ్ళీ వస్తా, 3 రోజుల తర్వాత వస్తా. ఎంజాయ్ గింజాయ్ ఏం లేదు, ఉట్టి ఆడ సెలబ్రేషన్ చేసుకొని పోతున్నా అంతే. చెప్పురా ఆమెకి, మీరు చెప్పురు నమ్ముతుంది.
Harika
చూసిరా గాయస్, ఊకే వీడియో పెట్టి నన్ను టార్చర్ చేస్తుండ అనమాట. నేను
ఇగో
ఏమని
ఆడిపోతున్నా
అరే
అనుకో టార్చర్ అంట.
ఈడిపోతున్నా అని చెప్పి ఊకే.
వీడియో
అలాగే తెలుసు, చూసేటోళ్ళకి తెలుసు, అందరికి తెలుసు.
తీసేది ఎందుకు మళ్ళా ఊకే ఒక్కడు వేయండి అనుకో,
నువ్వు మాటలు
అంతే
Harika ఎందుకు తీసుకోవాలి అని చెప్పి గుచ్చి గుచ్చి కళ్ళు తర్వాత.
అవును, ఎందుకంటే వేరే పిల్లలు వస్తారు కాబట్టి Harika తీసుకోతానే, Harika ఉంటే డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి అంతే.
సరే అట్లనే అనుకో అన్న, మన మొగలకు మనసుకు తెలుసు కదా, మనకు
అంతే
దునియా అంతా తెలుసు పండు Harika అని, ఇంకేం
తెలుసు.
అంతే.
చేస్తాడు?
దునియా కాదు పండు Harika అని ఏం ఆడలేదు, అర్థమైందా?
పండాడ పోయి విండుతాడు
మస్తు మంది వచ్చిర్రు ఆయనకి.
వీళ్ళకు అట్లా కాదు, ఇలా టైల్స్ మీద ఇంటి ముంగల మళ్ళీ బోర్డుల మీద అన్ని మీద రాసుకొని పెట్టుకుంటే అప్పుడు ఆమెకి అది ఉంటుంది.
Too much Harika,
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
too much.
చాలా.
అరే ఎంజాయ్ చేయడానికి ఇయ్యరా నా, ఎంజాయ్ చేయడానికి ఇయ్యరా?
ఇక ఖుషి పంపు ఖుషి ఆయన పోతాడంట.
నీకెందుకు అయ్యా, నీకెందుకు మధ్యలో?
అరే నువ్వెందుకు కొడుతున్నావు ఆనికి?
నువ్వు అక్కని సపోర్ట్ చేయాలి, ఎవరు కరెక్ట్?
ఆగు, నీ బాయ్ ఫ్రెండ్ ఆ ఊకే కొడుతున్నావు
Support కాదు.
అవును, నీకెందుకురా,
మా ఫ్రెండ్ రా, నీకెందుకు
అరే వీళ్ళిద్దరు కలిసి ఒకటి చేస్తారు వీళ్ళు.
పోనీ పోనీ
నీకెందుకు జస్టిఫికేషన్ ఇవ్వాలి నేను?
వదిలే వదిలే వదిలే, లైట్ తీసుకోమా,
పోనీ పోనీ, ఈడ మ్యాటర్ రిలీజ్ చేద్దాం.
చూడేదే అడిగినా అని చెప్పి అందరు తిడుతున్నారు నన్ను.
చల్లవాడు చల్లవాడు
నేను ఇక్కడ
హర్షకు ఒక దెబ్బ పడంగానే పిల్ల అయిపోయింది రా, పోని పోని అంటుండు.
సపోర్ట్ చేస్తున్నా పండుగ, ఎందుకంటే
అంతే
పిల్లేను గమ్మున కూర్చో.
నేనున్నారా వద్దు,
పండు పొద్దున్న లేస్తే Harika దగ్గరికి వస్తాడు.
అంతే.
Harika కొంచెం లైఫ్ చూడండి మార్నింగ్ ఒక 3 రోజులు అట్లా బయట.
అరే అన్న
అరే అయితే ఇగో హర్ష, గర్ల్స్ కూడా పోతున్నారంట
నేను చూడొద్దా?
నిన్ను అడగలే ఓడు ఒరుతున్నావు
అలా కాలేజ్ వాళ్ళు. ఏ నేను హర్షతో మాట్లాడుతున్నా, గమ్మున. ఇగో అమ్మాయిలు పోతున్నారంట, అలా కాలేజ్ వాళ్ళు పోతున్నారంట, మమ్మల్ని కూడా జాయిన్ చేసుకోమను, పరిచయం చేపియమను.
నువ్వెవరు వాళ్ళతో ఈయనతను అని
సరే Harika తీసుకోమను,
పిచ్చోడా ఇలా అంట ఎట్లా
చూడు.
నువ్వు కూడా రా.
ఓన్లీ
తీసుకోపోతారన్నా?
కాదు ఏమో బట్టలు ఇప్పించినట్టుంది Harika, ఆమెకి
Harika తీసుకోమను.
అదే
సపోర్ట్ చేస్తుంది.
అంత సీన్ లేదు.
సరే అవునను,
స్టోరీ అదే ఉంది, ఏదో ఉంది ఇలా దానిలో.
అనిపించింది, అన్ని ఇప్పించింది.
ఒక నిమిషం, ఒక మనం సపరేట్ వాళ్ళ కాలేజ్ వాళ్ళతో తిరగని
మేము రోజు తిరుగుతాం.
అంతే నేను పోతున్నా నా కాలేజ్ వాళ్ళతో.
సపరేట్ అని
రోజు కాలేజ్లో పోయి కూర్చుంటున్నావా?
అన్ని వేస్ట్ ఉంటాయి అలా
సపరేట్.
ఇంత సైకో మా తల్లి నువ్వు.
కాలేజ్లో
కాదు
ఉంటాయి.
అన్న సీసీ కెమెరా పెట్టుకోమని చెప్పిన ఇంకా అంత అది ఉంటే
ఓ ఈయన కట్టు
ఏమొస్తుంది మళ్ళీ పోవుడు ఎందుకు?
తెప్పించుకోమలా. ఏ నాకు ఎంజాయ్ చేయాలని ఉంది పిచ్చిదానా, నీతోనే ఉండాలా?
అంటే నాతో ఉంటే ఎంజాయ్ అనిపిస్తలేదు, నరకం
ఏమైంది
లేదు, నీతో ఉంటే టార్చర్.
చూస్తున్నావా?
అమ్మ నరకం మా టార్చర్, పొద్దుగాల నుంచి రాత్రి దాకా తిండి కూడా తింటలేను.
సరే పోరా నాయన, పో పో.
పండు, నువ్వు కాలేజ్ పోయినప్పుడు ఏమొస్తా రోజు నీతో?
రారా
మరి రానప్పుడు ఈవెంట్లకి ఎందుకు పోతున్నావు?
రాదు ఇప్పుడు, ఇప్పుడు నాటకాలు నాటకాలు.
రారా పొర కొట్టకు.
వీటికి సిగ్గుండవు.
మస్తు ఎగురుతున్నా హర్ష, చేస్తా ఈ పని చేస్తా.
ఇగో నేను తిడతా, తిట్టి బ్లాక్ చేసినా మళ్ళా మెసేజ్లు చేస్తా. అవి ఎందుకో ఏమో అవి.
అయినా ఎందుకు కొడుతున్నారా?
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
ముందు కొడితే మళ్ళీ ఆమె నన్ను పట్టుకుంటుంది రా.
నేనేం చేసిన మధ్యలో?
కొట్టొద్దురా, ఎవరిని కొట్టొద్దు అట్లా.
కూర్చో, కొట్టకు. అరే కొట్టకరా మళ్ళా.
నేనేం చేసిన రవి మధ్యలో?
ఆగు. ఇగో ఈమె కూడా వస్తా అంటది. అరే రే డాక్టర్ మీద మీద డాక్టర్.
నీకెందుకు ఇబ్బందనా
అరే ఆమె డాక్టర్.
ఇగో నేను చెప్తున్నా, ఊకేడా కూర్చొని నా ముందు ఇక నాకు కోపం తెప్పిస్తా.
ఏ అర్చన ఏందని టార్చర్ మీద పోయి వస్తా అంటే 2 రోజులే.
నేను పంపా పొయ్యి చూడు నన్ను.
ఏమన్నా నేను ఆల్రెడీ లగేజ్ కూడా పెట్టేసుకున్నా అని ఆమె ఎంత చేసినా పోతారా భయ్?
అంటే ఇప్పుడు వీళ్ళందరినీ తీసుకొచ్చి నన్ను కొట్టిపిస్తున్నావు.
అవును కొట్టినికే పట్టుకొచ్చినాం.
అంతే.
ఎవరు కొట్టిర్రు?
నువ్వు ఎంత అంత
అందరు అనకు, అందరు అనకు, మా మీద ఏమని అంటారు అందరు ఆడవాళ్ళని కొడుతున్నారు.
అక్క ఏడుస్తుందని
ఇంకోసారి నాతో వీడియో కూడా చేయొద్దు, అర్థమైందా?
పింకీ అంటారు.
అయ్యి అమ్మాయి
ఇప్పుడు ఈ వీడియో కూడా పెట్టొద్దు.
అబ్బా నువ్వు దునియాలో ఒక పోరే ఉన్నావు.
నువ్వు ఏమన్నా అనుకో, నీతోనే గోవా పోతే బొచ్చడు అమ్మాయిలు తగులుతారు.
సరే చేసుకో మళ్ళీ. ఇప్పుడు వచ్చిన గోవాలో వీడియోలు చేసుకో మీ పోరీలతో.
ఇప్పుడు మళ్ళీ
అవును తెలుసు.
కావాలంటే కుషన్ తీసుకో అంటే తీసుకోను.
నేను తిరిగిన అనుకో మళ్ళీ గలీజ్ ఉంటుంది అంతే.
పో అన్న బీచ్ లో చేసుకోపో వీడియోలు, నాడు
మళ్ళా మళ్ళా
పో
జల్దీ నాడు.
కుషన్ తీసుకో.
కానీ అక్కడ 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 రీల్ కొట్టకు, నువ్వు కొట్టకు.
మేమేం పోతాం అబ్బా,
నేను మాట్లాడుతున్నా మాట్లాడు. నేను నీట్గా అడిగినా. ఇలే ఇలే మా ఇంటికి, మా ఇంట్లో లైలు
కాదు, ఆడోళ్ళు ఆడోళ్ళు అంతా
పోనీ అక్క
అవును ఏమవుతావని చెప్పి
ఒకటేసారి ఒకటే అయిపోతారు.
కాదు, యాత్రలకు తీసుకోయారు అనుకుంటారు ఊకే పని కలగి.
జాతర ఇది.
పోలే యాత్రలకు చెప్పకుండా, పోలే యాత్రలకు చెప్పకుండా
అమ్మ పోతున్నావు గట్లనే ఇప్పుడు పిచ్చిదాన్వా?
కొట్టేస్తా, చంపేస్తావు మోహన్, అట్లా చూస్తున్నావు.
మాటలు మాట్లాడుతున్నావు.
గోవాకు పోతున్నా, యాత్రలకు పోతలే.
ఒక దగ్గరికి అని చెప్పి పొరిలో వేసుకొని పోయిన రోజులు లేవా?
అయ్యా అవన్నీ నువ్వు పోరీలు అనుకుంటే కాదు, అది మా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అన్న ఫ్రెండ్స్ అన్న ఎక్కువ పోతా.
నేను నా కళ్ళతో చూసిన చెప్పాలా? ఇప్పుడు వీడియోలో చెప్పాలా?
చేస్తుంది
ఒక మొగడు ఏడన్నా తిడతాడు, ఫ్రెండే అది తిడితే
చూడు
నువ్వు
చెప్తావు.
బాయ్.
గమ్మున
ఫ్రెండా
ఒక్క నిమిషం, అదే మనం ఒక ఆడపిల్ల
ఏమన్నా యాక్టింగ్ చేస్తుంది.
ఒకసారి ఏం చేసిండు తెలుసా? అదేంది పోతున్నాం అని చెప్పి వాళ్ళ అమ్మాయి ఫ్యామిలీతో వస్తున్నారని చెప్పి కాదు, వీళ్ళతోనే కార్లు ఎక్కించుకొని పోయిండు. అందుకనే నన్ను అప్పటి నుంచి నమ్మ, నన్ను మస్తు ట్రస్ట్ అంతా బ్రేక్ చేసుకున్నాను.
ఏవన్నీ అంత సీన్లే. గోవాకు పోతున్నా, కెమెరా పెట్టుకోమని చెప్పి ఇంకేం కావాలి? సరే కెమెరా పెట్టుకో, కెమెరా పెట్టుకో.
నువ్వు కూడా
ఊరికే సతాయిస్తు పో.
బాగా కొట్టేస్తున్నారు మోహన్.
పొండి. ఇంకోసారి Harika అని చెప్పి వచ్చినావు అనుకో, మంచి మర్యాద ఉండదు చెప్తున్నా. గోవా కాదు కదా వైజాగ్ కూడా నేను చెప్తాను, నేను చూపిస్తాను.
దీది దీది ఒక్క నిమిషం ఆగా, కూర్చో.
చెప్ప, మీ వల్లనే చెడిపోతున్నా అంతా.
కాదు మాటలు వస్తలేవా నీకు
రావు
ఏంది?
నోట్లోకి వెళ్ళి? ఎందుకు కొడుతున్నావు?
చల్లగా నీలాంటి.
ఈడ కూర్చో, ఈడ కూర్చో. ఆమెను ఒప్పుకుందా? ఆమె నోడుతున్నానా? ఒప్పుకుందా? చలో నాడు గోవా పోదాము.
గోవా మళ్ళా అటు
గో గోవా గోన్
ఖాళీ చిల్లు ఖాళీ రేపటి
గోవా పాస్పోర్ట్ ఉంది నీకు?
పాస్పోర్ట్ ఎందుకు గోవాకి?
అన్నీ ఉన్నాయి రా అయ్యా.
ఓ సిగ్గులేనా?
గోవా కాదు అరే ఓ మెంటల్, అటు
ఇండియాలో ఉందిరా గోవా.
అరే
నుంచి అటు బ్యాంకాక్ పో, పాస్పోర్ట్ తీసుకో.
అన్నీ ఉన్నాయి, పాస్పోర్ట్ ఉంది, వీసా ఉంది, అన్నీ ఉన్నాయి నాకు.
అరే ఇందాక మీరు మాట్లాడుకుంటే నేను విన్నా, ఈయన మాల్దీవ్స్ కూడా పోతుందంట ఒక్క ఆమెతోనే.
అటు నుంచి అటు బ్యాంకాక్
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఆమెకి
చెప్పేసిన Harika ఒక్కటే అమ్మాయితో పోతుందంట మాల్దీవ్స్ కి, బయట చెప్తుంటే నేను విన్నా.
నేను ఆమెకి ఏం చెప్పాలి, ఏం చెప్పాలి
ఈ ఆడోళ్ళు ఆడోళ్ళంతా
నాకు చెప్పలేదు, బాబుకి చెప్తుంటే
అన్న, ఈలీలు ఒకటే
సరే
విన్నా.
అంతే మళ్ళా.
అంతే.
కుక్కొరుతుంది పోనీ.
వదులుకో, ఏమన్నా వదులుకో, నాకెందుకు? నేను గోవాకు వస్తున్నా కదా, అది చాలు నాకు. ఏమంటావు నా?
ఏమన్నా ఇస్తావా ఆడికి?
నీకు మందు తెస్తా అంటే ఏం కావాలంటే అది తెస్తా.
మందు బాటిల్
నీకేం కావాలి బిడ్డ?
నాకు ఆడ గోవాలో రాళ్ళు ఉంటాయి, అవి
ఇట్లా ఇట్లా ఏం కాదు. ఫస్ట్
రాళ్ళు పెద్దవి ఉంటాయి, పెద్దవి ఇట్లా ఇగో ఇలా కొట్టని తెత్తి వాళ్ళ కూడా సీదా
ఆ పెద్ద రాళ్ళు ఆ రాళ్ళు.
కాళ్ళ దగ్గర ఉన్న రప్మంది అనే కదా కోపంలో నన్ను.
అవి రాళ్ళు ఉంటాయి. వద్దు ఏ లైట్ దా రేపు పోతున్నా. సో మంచి పోయిరామని ఒక మంచి బ్లెస్సింగ్స్ జల్దీ జల్దీ బ్లెస్సింగ్.
బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్. అరే ఏడుస్తుందామె, ఏడు
నీకే ఏడవకు, నువ్వు ఏడవకు.
Harika ఇగో ఎడవకు, పోయి వచ్చిన బ్లెస్సింగ్స్ అంటే మంచిగా Blessing.
All the best.
అరే ఆగరా, జల్ది జల్ది చేత
మంచి పోరుతాను వైరా అని చెప్పు.
మంచిగా పోరలతో పోయిరా, ఆల్ పోరలతో పోయిరా, ఎంజాయ్ చేసుకో.
ఇట్లా చేతు ఈడ పెట్టు, నెత్తి మీద పెట్టు.
మళ్ళీ హారికతో వచ్చి వీడియోలు చేస్తే.
అరే చేస్తే దాన్ని ఇమేజ్ కూడా మళ్ళీ హారికతో అంటది ఏంటిది.
నా చెయ్యి అని చెప్పు.
ఏ చెయ్యపో, లైట్ ఏమైనా చేసుకోపో.